హలో ఎవరు ఏసీపీ సార్ ఏనా మాట్లాడుతుంది ఎవరండి అంటే మీకు గుర్తు పట్టలేనంత ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట ఏంటో చెప్పమ్మా ఏంటి మరి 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 మా అన్నయ్య మన పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాడమ్మా అవునా మీ అన్నయ్య పెళ్లి కొప్పుకునే శుభ సందర్భంలో నాకు ఒక తీయని ముద్దు కావాలి తప్పదమ్మా వద్దమ్మా ఇవ్వమ్మా పెళ్ళయ్యాకి ఇస్తానులేమ్మా ఇప్పుడే కావాలంటున్నాగా తప్పదా తప్పదు మరి అయితే తీసుకో మరి నమస్తే సార్ నమస్తే అండి ఏసీపీ సూర్య అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఐఎం మోహన్ ఐఏఎస్ సూర్య నీ గురించి మా చెల్లెలు అంతా చెప్పింది మా చెల్లెలకి నచ్చిందనేసి మీకు ఇచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాను అలాగండి అలాగనే ఇంకా బావగారు అనగా ఓకే బావగారు ெடுக்கே <laughs> బావగారు మరి నేను వెళ్ళొస్తా బావగారు అన్నట్టు ఈ రోజు నుంచి నా చిల్లల్ని మీ చేతిలో పెడుతున్నా ఏ కన్నీళ్ళు రాకుండా కష్టాలు రాకుండా మీరే జాగ్రత్తగా చూసుకోవాలి బావగారు ఇన్ని రోజులు మీ చెల్లెల్ని మీరు పెంచారు ఇప్పటి నుంచి మీ చెల్లెల్ని నేను ఇక్కడ పెట్టుకొని చూసుకుంటాను థ్యాంక్ యూ బావగారు గారు వెళ్ళొస్తాను అనిష అబ్బో ఇదంతా సిగ్గే ఏ నిన్నే నిన్నటి దాకా మన పెళ్ళి ఎప్పుడా ఎప్పుడా అని ఆశపడి తీరా పెళ్ళయ్యాక శోభన రోజు సిగ్గుపడతావే అనుషా పండిన దొండ పండు లాంటి నీ ఎర్రని పెరగ చూస్తుంటే ఏమనిపిస్తుందో తెలుసా ఏమనిపిస్తుంది వంపు సొంపుల వయ్యారాలతో దాకున్న నీ సన్నని నడుముని ఇలా నా రెండు చేతులతో బంధించే బంధించి ఎరుపెక్కిన నీ చిరు చిక్కిళ్ళపై ఓ తియ్యని ముద్దు పెట్టాలని పెట్టాలను ఈ ఏకాంత సమయంలో నా మనసులోని కోరిక తెలుసుకుని మరుక్షణం నువ్వు ఒకటి ఇచ్చినా సరే నేను ఒకటి తీసుకున్నా సరే ఆ మద్దకించే నీ అందాలతో గంటకో ఆట ఆడుకోవాలనంది నువ్వు సిగ్నల్ ఇస్తే సింగపూర్ దాకా వెళద్దాం అనుకుంటున్నాను అయ్యో అంత దూరం వెళ్తే మనకు పుట్టబోయే బిడ్డలు అనాథాలు అవుతారు